కడపలోని తిరుమల తొలి గడపగా పేరుగాంచిన దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి ప్రత్యేక కథనం. కడపలో ఉగాది పండుగను కులమతాలకతీతంగా జరుపుకుంటారు. ముఖ్యంగా ముస్లింలు ఈ పండుగను ఎంతో భక్తిశ్రద్ధలతో జరుపుకోవడం విశేషం. ప్రతి ఉగాది రోజున ముస్లింలు దేవుని కడప ఆలయానికి చేరుకుని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కాయకర్పూరం సమర్పించి ముడుపులు చెల్లిస్తారు. ఆలయ పూజారికి బియ్యం బేడలు సమర్పిస్తే ఆ ఏడాది అంతా సుఖసంతోషాలతో ఉంటారని నమ్ముతారు. శ్రీనివాసుడు బీబీ నాంచారమ్మను పరిణయం చేసుకున్నాడనే నమ్మకంతో ముస్లింలు ఈ విధంగా పూజలు చేస్తారు. తమ పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. ఈ ఆలయం మత సామరస్యానికి అద్భుతమైన ఉదాహరణగా నిలుస్తోంది. కడప జిల్లా అర్చక పురోహిత అధ్యక్షులు విజయ భట్టర్స్వామి ఈ ఆలయ విశిష్టతను తెలియజేశారు. ఉగాది రోజున ముస్లింలు స్వామివారిని దర్శించుకుని ఉగాది తీర్థాన్ని స్వీకరిస్తారని ఆయన చెప్పారు. తమ మొక్కులను తీర్చుకుంటారని కూడా ఆయన తెలిపారు.
అక్కడి నుంచి ఆ పక్క నుంచి తీసుకుంటాను. టెంకాయ పైనమ్మా. నా నాంబోలా నాంబోలమ్మా. మహమ్మద్ నామధేయస్య సకుటుంబానం మహబూబ్ నామధేయస్య అబ్దుల్ నామధేయస్య సకుటుంబానం అదే ప్రతాప్ నామధేయస్య రాజా నామధేయస్య సకుటుంబానం రాజా మోదీ నామధేయస్య సకుటుంబానం మహమ్మద్ చంద్ర నామధేయస్య కమాల్ భాట్ నామధేయస్య కరీముల్లా నామధేయస్య సకుటుంబానం నాంబోల రసూల్ నామధేయస్య ఖాదర్ భాషా నామధేయస్య నారియల్ బాహర్ చలో చలో my నామ్ బోలో గావేన్ నామధేయస్య క్యా నాజర్ వే నామ్య చలో సకుటుంబానం చలో రావాలి కదా ఏం పేరు సౌదీ నామ్య నసీం నామ్య క్యా లల్లా పేరు నామధేయస్య షరీన్ నామ నామ్ బోలో మహబూబ్ నామధేయస్య చలో మై చలో సర్దార్ నామధేయస్య మస్తాన్ నామధేయస్య అసీర్ నామ్ బోలమ్మ కరీముల్లా నామధేయస్య అబ్దుల్లా నామయ అరిబుల్లా నామ్య అరిబుల్లా నామ్య నామ్ బోల మౌలాలి నామ్య కరిష్మా నామ్య చలో మై చలో
చెప్పని పేరు ఆమె
గోత్రం గోత మల్లయ్య నామధేయస్య విష్ణుమూర్తి గోత మల్లయ్య నామధేయస్య పార్వతీ.
ఇది అదే లే.
అంటే మామూలుగా అంటే పూర్వకాలం అంటే ఏ విధంగా పెద్దలు మనకి ఏ
కష్టపడేవానికే ఫలితం దక్కాల. కష్ట.
నిమ్మ ఉప్పు అది కాక వచ్చేసి మామిడికాయ.
దేవుని కడపలో అనాదిగా వస్తున్న సంప్రదాయం అంటే ఉగాది రోజు నూతన సంవత్సర ఉగాది అని మనం జరుపుకుంటున్నాం. ఆ నూతన సంవత్సర ఉగాది రోజు దేవుని కడపలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కొరకు కుల మతాల అతీతంగా స్వామి దర్శించుకుంటున్నారు. అందులో భాగంగానే మైనార్టీలు సంబంధించినటువంటి ఆడబిడ్డలు అందరూ కూడా ఆ రోజు వచ్చి అక్కడ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకొని అక్కడ అర్చకులు ఇచ్చేటువంటి తీర్థాన్ని, ఉగాది తీర్థాన్ని స్వీకరించడము, స్వామివారికి మొక్కుబడిగా స్వామివారికి మొక్కు చెల్లించుకోవడం, అందులో భాగంగా బెల్లము, బియ్యము, మనం వంటకు వాడేటువంటి పదార్థాలన్నీ కూడా ఆ రోజు స్వామివారికి సమర్పిస్తారు. రాష్ట్రంలో ఎక్కడ లేనిటువంటి సంప్రదాయం ఇక్కడ ఉండడము. రెండోది, ఆ శ్రీనివాసుని యొక్క మీద ఉండేటువంటి భక్తి పూర్వకంగానే ఈ ఉగాదికి ముస్లిం మైనార్టీలు ఆడబిడ్డలందరూ కూడా అక్కడ స్వామివారు దర్శించుకోవడం, అందులో భాగంగానే మొక్కు చెల్లించుకోవడం వస్తుంది. ఈ యొక్క ముస్లిం మైనార్టీల వర్గాల యొక్క అభిప్రాయం అంటే ఇక్కడ ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఇంటి అల్లుడుగా భావించడం, బీబీ నాంచారిని ఆ శ్రీనివాసుడు కళ్యాణం ఆడటం వలన ఆ స్వామివారి వాళ్ళ ఇంటి వారి అల్లుడుగా భావిస్తూ వారు అనాదిగా చేస్తున్నటువంటి సంప్రదాయంలో ఇది చాలా విశిష్టంగా ఉన్నది. మన కడప నగరంలో తీసుకున్న, జిల్లాలో తీసుకున్న ప్రతి ఒక్కటి కూడా సనాతన ధర్మంలో అన్ని హిందూ దేవాలయాలే ఉన్నాయి. ఇందులో అతి ప్రాచీనమైనటువంటి ఈ యొక్క దేవుని కడప ఇంత విశిష్ట కలగడం మన కడప జిల్లా, కడప నగరం చేసుకున్నటువంటి ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నటువంటి అందరికీ ఆ శ్రీనివాసుని యొక్క దివ్య అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. అలాగే మన తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క పర్యవేక్షణలో వారి యొక్క సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి దేవాలయం దేవుని కడప. తిరుమల దేవస్థానం తీసుకున్న తర్వాత దేవాలయం ఎంతో అభివృద్ధి చెందింది. తిరుమల దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో ఆచార వ్యవహారాలను పాటిస్తూ స్వామివారికి బ్రహ్మోత్సవాలు కానివ్వండి, పవిత్రోత్సవాలు, పుష్పయాగోత్సవాలు, ఇలా అనేక జ్యేష్ఠాభిషేకం, ఇలా అనేకమైనటువంటి కైంకర్యాలను కూడా స్వామివారికి తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నాయని మనం చెప్పవచ్చు.